Hello friends, welcome to my channel. ఈరోజు మనం డ్రాగన్ ఫ్రూట్ని ఎలా కట్ చేసుకోవాలి అండ్ దాని బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. సో ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
డ్రాగన్ ఫ్రూట్ని తీసుకొని ఫస్ట్ మనం వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది ఎక్కడెక్కడి నుంచో మన దగ్గరికి వస్తుంది కదా. దీంట్లో టూ టైప్స్ ఉంటాయండి, white dragon and pink dragon. ఇప్పుడు నేను కట్ చేస్తున్నది వైట్ డ్రాగన్. మీకు మార్కెట్లో పింక్ డ్రాగన్ కూడా దొరుకుతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు వైపులా అంచుల్ని కట్ చేసుకొని ఫస్ట్ హాఫ్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత టూ హాఫ్స్ని సపరేట్ చేసుకోవాలి. అలా చేసుకున్నాక ఫస్ట్ హాఫ్ని తీసుకొని కొంచెం ముందుకి ఇలా బెండ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. మనం దీన్ని సపరేట్గా తొక్క తీయాల్సిన అవసరం ఏం లేదండి, ఇలా బెండ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా సింపుల్గా వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్గా కట్ చేసుకోవడమే. ఈ ఫ్రూట్ని మనం అప్పుడప్పుడు మన డైట్లో చేర్చుకోవడం వల్ల గ్యాస్, మలబద్ధకం, జీర్ణ సమస్యల్ని పోగొడుతుంది. అంతేకాదండోయ్, మన హార్ట్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. క్యాన్సర్ నుండి కూడా కాపాడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ అనేది ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. మీరు కూడా ఈ ఫ్రూట్ని తప్పకుండా మీ డైట్లో చేర్చుకోండి. డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ అయినా మీ డైట్లో యాడ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.